హాయ్ అండి, ఈరోజు అయితే కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, ఓకేనా? చాలా బాగుంటుందండి ఈ హ్యాండ్ మోడల్ అయితే. నేనైతే స్టిచ్ చేస్తున్నాను, ఇంకా మీకు చూపిద్దాము, నా సబ్స్క్రైబర్స్కు చూపిద్దాము. అలాగే నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం యూస్ అవుతుంది వాళ్ళకు అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. అప్పటికప్పుడు నేను అనుకొని వీడియో అయితే తీశాను. ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ మనము కింది సైడు అంచు అయితే తీసుకున్నానండి. అంచు తీసుకొని మనకు ఈ కింది సైడ్ వచ్చేసి మనకు మామూలుగా వస్తుందండి, పైన వచ్చేసి వి షేప్ వస్తుంది చూడండి. ఇక్కడ వి షేప్ వచ్చిన దగ్గర ఈ విధంగా స్టిచ్ చేయాలా చూడండి. ఇక్కడ మూల దగ్గర సూది కింది పెట్టుకొని ఈ విధంగా తిప్పుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఎగస్ట్రా క్లాత్ను అయితే కటింగ్ చేసేయండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సెంటర్లో ఒక ఖర్చు అయితే పెట్టండి, కుట్టు తెగకోకుండా ఖర్చు అయితే పెట్టండి. ఆ తర్వాత హ్యాండ్ లూజ్ వైపు వచ్చేసి ఒక స్టిచ్ చేయండి, ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో అయితే స్ట్రైట్గా స్టిచ్ చేసేయండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము లోపల సైడ్ నుంచి రైట్ సైడ్ బయటికి రావాలండి. ఇలా క్లాత్ను ఫోల్డింగ్ రైట్ సైడ్కు తిప్పుకోవాలండి. ఇలా ఒకసారి ఇలా మనం విదిలిస్తే నీట్గా మన షేప్ అనేది వస్తుంది. ఆ తర్వాత పై స్టిచ్ అయితే చేయాలా చూడండి. ఇప్పుడు మనం స్టిచ్ చేసేది కింది భాగం అండి. ఇలా వారకు స్టిచ్ చేసుకుంటూ వస్తే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇటు సైడు అటు సైడు లైనింగ్ జాయింట్ అయితే చేసేయండి.
ఇలా లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఎగస్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేసేయండి నీటుగా. చూసారా, నీటుగా ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు చాలా నీట్గా వచ్చేస్తుంది. అలాగే చాలా బాగుంటుంది హ్యాండ్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనకు పైన వచ్చే పీస్ అయితే జాయిన్ చేయాలండి. అందుకోసం మనం చూడండి, ఫస్ట్ లైనింగ్ తీసుకొని లైనింగ్ పైన ఈ మెయిన్ క్లాత్ పైకి రావాలండి. మెయిన్ క్లాత్ అనేది రైట్ సైడ్ పైకి వచ్చే విధంగా చూసుకొని చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసేయండి. ఈ విధంగా చుట్టూ అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేసేయండి. కటింగ్ చేసిన తర్వాత చూడండి, మనకు వి షేప్ దగ్గర ఇక్కడ మూల సమానంగా వచ్చే విధంగా చూసుకొని నీట్గా రెండు పీసులు జాయిన్ చేసేయాలండి. అంతే, చాలా సింపుల్గా మనం స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా. ఇక్కడ నేను కింద వి షేప్ దగ్గర రఫ్ చేశానండి. అలాగే అటు సైడ్ స్టార్టింగ్, ఇటు సైడ్ ఎండింగ్ రఫ్ చేసుకుంటే మనకు కుట్టు అనేది తొందరగా ఊడిపోకుండా ఉంటుంది. ఓకేనా? ఇలా మధ్యలోకి ఒక కాట్ అయితే పెట్టుకోండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత తల మీద ఒక కాటు పెట్టుకున్న తర్వాత మనకు ఖర్చు దగ్గర నుంచి అటు సైడ్ 3 కుచ్చిళ్ళు, ఇటు సైడ్ 3 కుచ్చిళ్ళు అయితే వస్తాయండి. మనం బఫ్ ఎక్కువ కావాలా తక్కువ కావాలా అనే దాన్ని బట్టించి మనము కుచ్చిళ్ళు అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే చూడండి ఇటు సైడ్ 3 కుచ్చిళ్ళు, అటు సైడ్ 3 కుచ్చిళ్ళు అయితే పెట్టాను. చాలా చాలా అంటే చాలా చాలా బాగా వచ్చిందండి హ్యాండ్ అయితే. లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. మొత్తము స్టిచ్ చేసిన తర్వాత చాలా సూపర్గా ఉందండి. ఇప్పుడు మనం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డ్రెస్కి అయితే అటాచ్ చేస్తున్నా చూడండి. ఇంకా మనం బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ అటాచ్ చేసుకుంటే ఇంకా మనకు హ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను ప్రజెంట్ లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నా అండి. ఈ విధంగా మొత్తము హ్యాండ్ మొత్తం ఇంకా మనకు ఎక్కడే కానీ తక్కువ రాదండి. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం సరిపోతుంది చూడండి, సమానంగా వచ్చేస్తుంది. మనం కటింగ్ చేసుకునే దాన్ని బట్టి మన క్లాత్ అనేది సరిపోతుందండి. ఓకేనా? చూసారా ఎంత సింపుల్గా మనం హ్యాండ్ స్టిచ్ చేసుకున్నామో, మోడల్ హ్యాండ్.
డిజైన్ హ్యాండ్ మనం ఎలా అయినా చెప్పుకోవచ్చు. చూశారు కదా, ఇంకా ఇటు సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసేయండి. స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉందో చూసేయండి. అలాగే మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటానండి. చూశారు కదా, నాకైతే చాలా అంటే చాలా చాలా నచ్చిందండి. పట్టు శారీ లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. ఓల్డ్ శారీతో న్యూ డ్రెస్ అయితే రెడీ అయ్యింది. చూడండి ఎంత బాడీకి అయితే ముందు ఫ్రంట్ ప్రిన్స్ కట్ అండి.